హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జాను కాలేజీకి రాగానే ర్యాగింగ్ చేయడం చూసి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, I love you చెప్పమని ఏడిపిస్తున్నాడు. రే పిఆర్వి, ఎక్కువ మాట్లాడుతున్నావేంటి? జాను, నా పేరు ఓన్లీ పిఆర్ఏ, పిఆర్ అనేది కాదు. పిఆర్వి అనేది పని పాట లేనివాడు కూర్చునేవాడు అంటారు. అమ్మాయి ఇష్టపడేలా చేయాలి కానీ ఇలా విధవ వేషాలు వేసి I love you చెప్పమనడం తప్పు కదా. అలా మీరు చేస్తే చెప్పే మీకు గతి. ఇదంతా విశ్వ విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో వాళ్ళ ఫ్రెండ్ మాట్లాడుతూ, నిన్నివాళ నిన్ను పరిగెత్తించి ఒక మాట చెప్పనా విశ్వ? ఏంట్రా అది? రే బోర్డు మీద విశ్వ లవ్ జాను అని రాసేసాన్రా. రే ఎంత పని చేసావురా, ఇప్పుడు జాను చూస్తే నా సంగతి ఎట్లా? ఇన్ని రోజులు జానుతో మాట్లాడాను, ఇప్పుడు ఈ బోర్డు మీద జాను చూసిందంటే ఇక నా సంగతి గోవిందే. ఇప్పుడు నేను ఏం చేయాలరా అనుకుంటూ విశ్వ బోర్డు దగ్గరికి వెళ్తుంటే ఇంతలో జాను వచ్చేస్తుంది. రే విశ్వ, నువ్వు అంతలా కంగారు పడుతున్నావు అంటే బోర్డు మీద సంథింగ్ ఏదో రాసి ఉంటావు, చూపించు నాకు. నో జాను, ప్లీజ్ జాను, నువ్వు చూడొద్దు ప్లీజ్. అరే జరగమని చెప్తున్నాను కదా, జరుగు. ఇక జాను బోర్డు మీద ఉన్న చూసి చాలా నవ్వుకుంటుంది. జాను, అసలు నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? నీకంత సీన్ లేదని నాకు తెలుసు విశ్వ. అయినా నేను నిన్నెందుకు లవ్ చేస్తాను, నువ్వు నన్నెందుకు లవ్ చేస్తావు? మనిద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కదా. చెప్పు విశ్వ, అవును కదా? అంటే ఎవరో పిచ్చి కుక్కలు రాసుంటారు, మనిద్దరం క్లోజ్గా ఉండడం చూసి లవ్ చేసుకుంటున్నారు అనుకోవచ్చు. అవన్నీ పట్టించుకోవద్దు విశ్వ. నిజంగానే నేను ప్రేమిస్తున్న విషయం జానుకు తెలిసిందంటే నా పని గోవిందే. నా మనసులోని మాటను ఎప్పుడు చెప్పాలి? జానును చూస్తే భయం వేస్తుంది. ఇప్పుడు నేను ప్రేమిస్తున్న విషయం చెప్పేస్తే జాను నా మొహం కూడా చూడదు. జాను లేకపోతే నేను లేను, నా వల్ల కాదు. ఎప్పుడైనా సరే చెప్పేస్తాను, కానీ ఇప్పుడు మాత్రం చెప్పను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.